నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. పూట ఫుడ్డు తినకున్నా నడుస్తుందేమో కానీ ప్రోటోకాల్లో ఫోటో లేనిది లీడర్లకు అసలే నడవదు. పెద్ద పెద్ద లీడర్లకే కాదు, సర్పంచులు, వార్డు మెంబర్లకు కూడా గదే ఫీలింగ్ ఉంటుంది. అసోంటిది రాష్ట్ర డిప్యూటీ సీఎం బొమ్మనే పెట్టలేదట గా వరంగల్ అధికారులు. ఇక చూడరాదుర్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బొమ్మను మరిచిపోయిన అధికారులు అటెంక ఏం చేసిర్రో సూషన్ రానోళ్ళ వరంగల్ అధికారుల ప్రోటోకాల్ పనితనం ఎట్లున్నదో. ఎలక్ట్రిక్ బస్సుల ఓపెనింగ్ పేరంటంలో పెట్టిన ఫ్లెక్సీలల్లా తెలంగాణ డిప్యూటీ సీఎం బట్టి సారు ఫోటోనే మర్చిపోయిర్రట. వెనకసిరి చూసి అరరే అని నాలుకలు గరుచుకొని అప్పటికప్పుడే సారు తలకాయ సైజు ఫోటో ఫ్లెక్సీ తెప్పించి తెలంగాణ రాజముద్ర వేసిన జాగల సారు ఫోటో పెట్టి కవర్ చేసిర్రు గిట్లా. సీఎం కాడికెళ్ళి మంత్రుల దాకా, లోకల్ ఎమ్మెల్యే కానుంచి ఎంపీ దాకా పతొక్కలి ఫోటో పెట్టి రాష్ట్రానికి సీఎం తర్వాత సీఎం అంతటి బట్టి సార్ను ఎట్లా మర్చిపోయిర్రో ఏమో పోర్రి. సరే, ఒక్క ఫ్లెక్సీలంటే మర్చిపోయినాం అనుకుందాం గాని ఇగో ముంగట పెట్టిన గీ కటౌట్లల్లో కూడా ఏడలేదు సారు కటౌటు. మరి బట్టి సారంటే ఉట్టి ఎమ్మెల్యే అనుకున్నారా ఎట్లా అధికారులు సల్లగుండా అని గరమైతున్నారట నిన్న సారు లేని ఫ్లెక్సీలను చూసిన బట్టి సారు ఫ్యాన్స్ అంతా. మరి ప్రోటోకాల్ పాటించేందుకు ప్రత్యేక విభాగమే ఉన్నది, వాళ్ళ పనే ఎవ్వరు మిస్ కాకుండా చూసుడేనాయే. ఇక వాళ్ళేం చేస్తున్నట్టు అని కూడా అనుమానపడుతున్నారట సారు అభిమానులు. ఊళ్ళే ఏమన్నా సమస్యలుంటే గ్రామ సభలు, గ్రీవెన్స్ డేలు పెట్టినప్పుడు ఎమ్మెల్యేలకో కలెక్టర్లకో దరఖాస్తు పెట్టుకుంటారు పబ్లిక్. అయితే గా సత్యసాయి జిల్లాలో ఒక ఎమ్మెల్యే సారే సామాన్యుని లెక్క లైన్ల నిలబడి నా సమస్యల సంగతి ఏందో చూడమని గ్రామ సభలో దరఖాస్తు పెట్టుకుండట. మరి స్వయంగా ఎమ్మెల్యే అయ్యుండి సామాన్యుని లెక్క లైన్ల నిలబడ్డ ఆ ఎమ్మెల్యే ఎవలు, అసలు ఎందుకు అట్లా చేసిండు పురాగా చూసేద్దామా?
ఇగో ఈ సార్ను గుర్తుపట్టిరా? సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సారినే. ఒక ఎమ్మెల్యే అయినా కామన్ మ్యాన్ లెక్క కలెక్టర్ ముంగట, ఇగో ముంగట కూసున్న ఇంకో ఎమ్మెల్యే బండారి శ్రావణి మేడం ముంగట సామాన్యుని లెక్క సమస్యల పరిష్కారానికి దరఖాస్తు కాగితం పట్టుకొని వచ్చిండు. అసలు ముచ్చట ఏంటంటే ఈ Madakasira MLA MS Raju sir సొంతూరు ఈయన నియోజకవర్గంలోనే లేదట, పక్క పంటే ఉన్న సింగనమల నియోజకవర్గంలో ఉంది. కానీ ఊరోళ్ళతో ఎట్లుంటది, అరే మన ఊరి మనిషి ఎమ్మెల్యే అయిండు గాయంత చేసి పెట్టడా అని ఎక్స్పెక్టేషన్స్ హై ఉంటాయి కదా. ఇంక అటనే ఊరికి రోడ్లు, డ్రైనేజీలు, చెరువుకు పోయే కాలువ మీద కల్వట్టు, బస్సు షెల్టర్లు గిన అక్కరున్నాయి బాబు అని సొంతూరుకు పోయినప్పుడు అడిగినట్టుర్రు. ఇక లెక్కకైతే పక్క నియోజకవర్గం ఎమ్మెల్యేకు ఒక ఫోన్ కొట్టి మా సొంతూరుకి పలానా పనులు కావాలి మేడం అని చేపించుకోవచ్చు. కానీ అట్లా చేయకుండా సింపుల్గా దరఖాస్తు పెట్టుకుండి ఇట్లా లైన్ కట్టి. ఇక స్వయంగా ఎమ్మెల్యే వచ్చి వినతపత్రం ఇచ్చేటాలకు ఎమ్మెల్యే కలెక్టర్లు ఇద్దరు అన్ని పనులు చేపిస్తామని హామీ ఇచ్చి పంపిర్రు. కానీ ఈ సీన్ చూస్తుంటే ఈ ఊరి సర్పంచ్ పక్కూరికి పోతే ఉట్టోడే అన్న సామెత యాదొచ్చిందట చాలా మందికి. కానీ ఇట్లా ఓడే కరెక్టు అని ఇంకొంతమంది సామాన్యుల లెక్క క్యూ లైన్లో నిలబడిపోయిన ఎమ్మెల్యే గారిని మస్తు మెచ్చుకుంటున్నారట.
పంటలకు దిష్టి తలగకుండా పొలాలల్లా దిష్టి బొమ్మలు పెడుతురు రైతులు ఇదివరకు. ఇక ఈ నడుమ సినిమా హీరోయిన్లు దేవుళ్ళ ఫ్లెక్సీలు పెట్టి తొవ్వపొంటి వేటోళ్ళ నజర్ పడకుండా చేస్తున్నారు. అయితే గా ఖమ్మం జిల్లాలో ఒక రైతన్న ఇంకింత ఎరైటీగా ఆలోచన చేసి ఏపుగా పెరిగిన మిరప చేను మీద మంది కళ్ళు పడకుండా ఇంకో తీరు ఫ్లెక్సీలు కట్టిండు అల్లా. చూద్దాం పారి ఏం ఫ్లెక్సీలో.
ఇదివరకు పొలాల పంటి హీరోయిన్లు ఎకిరిచ్చినట్టున్న గిసుంటి కోతి బొమ్మలు దేవుళ్ళ బొమ్మల ఫ్లెక్సీలు గిన పెట్టేటోళ్ళు కదా జిట్టి తలగకుండా. మరి అందరి లెక్క మనం ఎందుకు పెట్టాలి అనుకుండో ఏమో. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం తుర్కగూడెంలో ఉండే గీ సురేష్ అనే రైతు పొలంలో ఇగో గిసంటి ఫ్లెక్సీలు పెట్టిండు. చూసిర్రా, అప్పు చేసి వ్యవసాయం చేస్తున్నా నన్ను చూసి ఎడవకురా అని ఆటోల వెనక లారీల వెనక రాపిచ్చినట్టు రాపిచ్చి పెట్టిండు. ఇట్లా చెట్ల నిండా కాతొచ్చి నీరుపొరిగి మంచిగా వండినట్టుంది తాప. అయితే ఈ అన్న పొలం అంతా తోవ పంటే ఉందట. ఇక వచ్చిపోయేటోళ్ళ కళ్ళన్నీ పంట మీద పడతాయని గిట్ల ఫ్లెక్సీలు కట్టించిండు. అసలే నరదిష్టి మంచిది కాదాయ్, నరుని కన్ను వాడితే నాశనమే అంటారాయ మరి. అందుకే ఈ ఉపాయం కట్టినట్టుండు. ఇక అటనే యువత మేలుకో రైతన్నను ఆదుకో అని ఒక మెసేజ్ కూడా ఇచ్చిండుల్లో కింద యూత్ పిల్లగాలకు. ఈ నడుమ చదువుకున్న వాళ్ళంతా కొలువులు చేస్తేందుకే మొగ్గు చూపెడుతున్నారు కదా, గిట్టయితే ఎగుసం చేసేటోళ్ళు ఎవరు, జనాలకు తిండేట దొరుకుతుంది అనేది అన్న కాన్సెప్ట్ అన్నట్టు. అంతేనా అన్న?
తుర్గూడెం గ్రామం రోడ్డు పక్కన 2 ఎకరాలు మిర్చి తోట వేశాను. మిర్చి తోట బాగుంది నాది. అలానే నా తోటి రైతులందరూ మిర్చి తోట బాగుంది బాబు, ఏదన్నా మనకి అలా జిట్టు బొమ్మలు అలాంటిది పెట్టమని చెప్తే నా సొంత తెలివితేటలతో యువత మేలుకో రైతన్న నాదుకో అని చెప్పి ఒక ఫ్లెక్సీ పెట్టించి దాంట్లో నెంబరంగా కొటేషన్లు ఇచ్చి ఉంచాను.
అయినా పాపం రేటు మంచిగుందని మిర్చి పంట వేస్తే ధర తక్కువైందట ఈ తాప. పంట వస్తే రేటు ఉండదు, రేటు ఉంటే పంట వెళ్ళదు, అది ముచ్చట. ఇక మరి సురేష్ అన్నోళ్ళ పొలంకి పోయేటోళ్ళు ఎవరన్నా ఊరోళ్ళైనా పక్కూరోళ్ళైనా ఈ ఫ్లెక్సీని చదువుకుంటా ఓన్రి, పంట దిక్కు చూడకురి, జర చూసినా కండ్ల మంట పెట్టుకోకురి, కాదని పెట్టుకుంటే మీ కళ్ళే మండుతాయి, అటెనక మీ ఇష్టం. ఇక
మొన్న గా నెల కిందనే అనుకుంటా ఏపీ సత్యసాయి జిల్లా కదిరి తహసీల్దార్ ఆఫీస్లో సర్వేయర్గా డ్యూటీ చేసే ప్రభంజన్ కుమార్ అనే ఉత్తమ లంచావతార అధికారి ముచ్చట చెప్పుకున్నాం కదా. సారు పనితనాన్ని తట్టుకోలేక గంగులప్ప అనే రైతన్న అక్కడి రెవెన్యూ ఆఫీస్ ముంగట్నే షాకిరేవు పెట్టి బట్టలు ఉతికి లోకానికి ముచ్చట తెలవ చెప్పిండు. అదొక్కటే కాదు, లేటెస్ట్గా ఇంకో పనితనం కూడా బయటపడ్డది. అది కూడా చూసి తర్వాత పై అధికారులు చేసిన సన్మానం ముచ్చట చూసిరా పోర్రిగా.
సరిగ్గా నెల 15 రోజుల కింద గంగులప్ప అనే గీ రైతన్న కదిరి రెవెన్యూ ఆఫీస్ ముంగట గీ తీర్ల చాకిరేవు పెట్టి నిరసన తెలిపిండు. అక్కడి భూ సర్వేయర్ ప్రభంజన్ కుమార్ మీద లంచం మింగినా తన భూమి తన పేరు మీద చేత్తందుకు జర్వ ఎత్తలేడని ఇజ్జత్ తీసి కుప్ప పెట్టిండు. ఇక అదట్ల పెట్టు, ఇది లేటెస్ట్గా బయటపడ్డ సారువారి ఇంకో పనితనం.
నేను మంచిగా ఉంటే మంచి, చెడుకు వచ్చినాను అనుకో మళ్ళీ నా అంతా గలీజ్ నా కొడుకుంటాడు.
ఇగో పెళ్లి కొడుకు గుర్రం మీద కూసున్నట్టు బండి మీద కూసున్న గీసారే ప్రభంజన్ కుమార్ అంటే లంచం పైక ముందే మింగిండట, కానీ పని మాత్రం పాత్ర పెట్టి పత్తా లేకుండా సతాయిస్తున్నట. ఇంత పనికున్నావు బిడ్డ అని ఇట్లా బండికి అడ్డం తిరిగి తాళం చెవులు గుంజి నిలదీసి కడిగి పారేసిండు గీ రైతన్న.
ఆఫీస్ కాడికి రండి. మాటలు ఇట్లా మాటలు చెప్పినాం అనుకోండి సార్, మర్యాద తగ్గదు, మర్యాద తగ్గదు.
నువ్వు చెప్పాయా? నువ్వు ఏడిచ్చినట్టు చూపి, ప్రూఫ్ చూపి, నోటికి వచ్చినట్లు మాట్లాడదు.
వీడియో తీసినాము, నువ్వు లేదనుకోవద్దు.
చూడు, ఆ రైతు గంతగనం గరమైతున్నా తేలుగుట్టిన దొంగ లెక్క సప్పుడు ఎత్తలేడు. మరి తప్పే చేయనోడైతే ఎందుకు భయపడతాడు? ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని బండి దిగి నువ్వు నాకు పైసలు ఎప్పుడు ఇచ్చినావు అని గట్టిగా నిలదీయాలి కదా. కానీ ఆఫీస్కురా ఆడ మాట్లాడతా అని బండి చాలు చేస్తుండు. ఈయన ఆపుతుండు, ఆయన చాలు చేస్తుండు. కానీ తిండికి మెండు పనికి లండు, లంచాలు మింగుడు పని చేయకపోడు, మంచిగా మరిగినట్టుండి సారు. అయ్యా ప్రభంజన్ కుమారు, ఇక నీ లంచాల సంచలనాలు లీలలు ప్రభంజనాలు ఇప్పటికి జాలి నాయన, కొన్నొద్దులు ఇంటికాడ రెస్ట్ తీసుకోపో అని పై అధికారులు సస్పెండ్ చేసిరట. కానీ మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. లంచాలకు మరిగిన గిసుంటి అధికారులకు ఎట్లా సిగ్గొస్తుందో ఏమో అని మస్తు తిడుతున్నారు ఈ ముచ్చటరికైన ప్రభంజన్ కుమార్ బాధిత కదిరి రైతులంతా.
మీరు పని మనిషి తీసుకోలే, 40,000 లెక్క తీసుకోలే, మీరు తీసుకున్నారా లేదా?
పోదాం బా, ఆఫీస్ దగ్గర మాట్లాడదాం బా.
ఎవరికి చేయాలని చెప్తారా మీరు?
సార్ ఆఫీస్ పోదాం.
అది కాదు సార్, పోదాం మాకే, మీరు తీసుకోలేదు ఎవరికి చేయాలంటారా మీరు?
నువ్వేమన్నావు? తహసీల్దార్కి పోదామన్నావు కదా, పోదాం.
పోదామన్నాను, మీరు లెక్క ఎందుకు తీసుకోలేదని చెప్పినారు.
నేను అవసరం లేదా బజార్?
అగో మా ఫ్రెండ్ శ్రవంతి ఫోన్ చేస్తుంది, ఎందుకో ఏమవుతుందా మాగుర్రి. హలో, చెప్పే శ్రవంతి, అంత మంచేనా? నేను కూడా మంచిగా ఉన్నానే. అవునే, గదే ముచ్చట మాట్లాడదాం అనుకుంటున్నా. ఈ నెలాఖర్లా మన 10th class వాళ్ళందరం గెట్ టుగెదర్ పెట్టుకుందాం అన్నారు కదా, అందరు వస్తున్నట్టేనానే? సరే సరే, నేను వెనకషీరు మాట్లాడితేనే ఫస్ట్ ఈడ వార్తలు చెప్పాలి. ఇగో గిట్ల మా లెక్కనే క్లాస్మేట్లు, చిన్నప్పటి దోస్తులు, కాలనీ వాళ్ళు, సుట్టపోళ్ళు గిన గెట్ టుగెదర్ పెట్టుకుంటారు కదా. అయితే గా యాదాద్రి జిల్లాలో ఒక ఊరోళ్ళు ఎప్పుడు ఎక్కడ ఎవ్వరు పెట్టని తీర్ల ఊళ్ళకెళ్ళి పెళ్లి చేసుకొని పోయిన ఆడబిడ్డలు అందరూ గెట్ టుగెదర్ పెట్టుకున్నారట. గమ్మత్ అనిపిస్తున్నదిలే ఇంటుంటే. వారిని గెట్ టుగెదర్లే కొత్త ట్రెండ్ అంటే అందులో కూడా కొత్త ట్రెండ్ వచ్చిందా? ఇక చూసిన రానోళ్ళకి వీళ్ళను యాదాద్రి జిల్లా మోత్కూరు మండలం రాజన్నగూడెం ఊరోళ్ళు వీళ్ళంతా పెళ్లిళ్ళు చేసుకొని ఎక్కడెక్కడికో పోయిన 3 తరాల ఆడవిల్లలు వీళ్ళంతా నిన్న తల్లిగారు ఊర్లే గెట్ టుగెదర్ పెట్టుకొని మస్తు ఎంజాయ్ చేసిర్రు.
ఇద్దరు ముగ్గురు ఊరోళ్ళు ఒక్కతాన కలిస్తేనే వెనకటి ముచ్చట్ల కాడికెళ్ళి ఇప్పటి ముచ్చట్ల దాకా తవ్వుకొని తవ్వుకొని పంచుకుంటారా ఆడోళ్ళు. ఇక ఇంతమంది ఒక్కతాన కుడితే ఎట్లుంటది? ముచ్చట్లు ఓడవలే, పొద్దు నిలబడలే. మొత్తం 56 మంది ఆడబిడ్డలు కలిసి చేసుకున్నారు ఈ గెట్ టుగెదరు. ఎవరికొచ్చిందో ఈ కొత్త రకం ఐడియా గాని మనం కూడా గీతీర్ల గెట్ టుగెదర్ పెట్టుకుంటే బాగుండు అని కుళ్ళుకున్నారు కావచ్చు ఆ ఊరి మగబిడ్డలంతా. మనుషులకు చలి పెడుతుంది, జంతువులకు చలి పెడుతుంది, దేవుళ్ళకు చలి పెడుతుందని వాళ్లకు స్వెటర్లు తొడిగినాక తెలిసింది. అయితే చెట్లకు వాటికి కాసే పండ్లకు కూడా చలి పెడుతుందా అనోళ్ళ? ఇగో అనంతపురం జిల్లాలో అరటి పండ్ల గెలలకు చలి పెట్టొద్దని ఎసోంటి ఇగిరం చేసిరో చూడు అక్కడ రైతులు.
ఇక చూస్తున్నారా, చెట్టు చెట్టుకు గెల గెలకు పాలిథిన్ కవరే ఎట్లా చుట్టిరో గీ అరటి తోటల మొత్తం. చలికాలం కదా, చలికి రాత్రిపూట కురిసే మంచుకు పగటిపూట కొట్టే ఎండకు చీడపీడలు ఎక్కువ వస్తున్నాయట. పండ్ల రంగు కూడా మారిపోతుందట, సైజు కూడా పెరుగుతలేదట, పెద్దగా చిన్నగానే ఉంటున్నాయట. ఇట్లా కావద్దనే గిట్ల ప్లాస్టిక్ కవర్లు కడుతున్నారట. ఇట్లా కడితే పండ్ల సైజు కలరే కాదు రుచి కూడా కమ్మగా ఉంటుంది అంటున్నారు. పండ్ల గెలలకు కవర్లు కడుతున్న అనంతపురం, తాడిపత్రి, సింగనమల రైతులంతా. చలికి ఎండకే కాదు పండ్ల మీద దుమ్ము ధూళి పడకుండా ఉంటదట. ఇక అన్నిటికంటే ఎక్కువ పంట మీద మంది కళ్ళు పడకుండా అయితే కదా, అందుకే ఈ ఉపాయం కట్టినట్టుర్రు. ఇక పండిన పంటను ఇక్కడికెళ్ళి డైరెక్ట్గా బయటి దేశాలకు రైల్లో పంపిస్తున్నారట. ఈ కవర్లను పండ్ల కొనే ఆ కంపెనీలోనే సప్లై చేస్తున్నారట రైతులకు. చూడుర్రి ఎన్ని ఇచ్చత్రాలు నడుస్తున్నాయో లోకం మీద. మనుషులకు జంతువులకే కాదు ఆఖరికి పండ్లకు చలి పెడుతుందని గుర్తుపట్టుడే కాకుండా వాటికి చలి పెట్టకుండా కవర్లు తొడిగి కాపాడుతున్నారంటే ఎంత మారిపోయిందో చూడు. కానీ ఈ నడుమ మనుషులు జంతుజీవులే కాదు ఆఖరికి పంటలు కూడా ఎండకు చలికి తట్టుకోలేనంత సుఖాసి పానాలు అవుతున్నాయి. అట్లుంటున్నాయి కొత్త రకం విత్తనాలు. మరి పంట ఎక్కువ కావాలంటే ఇత్తనం మారాలి, ఇత్తనం మారితే ఇట్లా కాపాడాలి, అదన్నట్టు కథ. మరి ప్లాస్టిక్ కవర్లు వాడనే వాడొద్దంటారు కదా, మరి వీటికి వాడితే ఏం కాదా ఎట్లా?
నిజంగా ఈ సీసీ కెమెరాలను ఎవరు కనిపెట్టిర్రో గానీ దొంగతనాలు, యాక్సిడెంట్లు, నేరాలు, ఘోరాలను సినిమాలో చూపించినట్టే చూపిస్తున్నాయి కదా. అవే కాదుల్లా, ఇండ్ల పొంటి ఊర్ల పొంటి తిరుగుతున్న అడవి జీవులను కూడా చూపిస్తున్నాయి. ఇగో శ్రీశైలం పాతాళ గంగ కాడ ఒకళ్ళ ఇంట్లకు మెల్లగా ఎట్లా దూరిందో చూడు రోళ్ళ పులి.
అగ్గో పిల్లి లెక్క మెల్లగా సప్పుడు కాకుండా అడుగులు అడుగేసుకుంటా ఎట్లొస్తుందో చూడు ఈ చిరుతపులి. కెమెరా దిక్కు చూస్తుంది కదా, అంటే ఇండ్లలో సీసీ కెమెరాలు ఉంటాయి, అందులో మన కథలన్నీ రికార్డ్ అవుతాయి అన్న సంగతి దీనికి కూడా ఎరికేనా ఎట్లా దొంగ లెక్క?
అవుపడుతుంది అవుపడుతుంది, నీ కథ అంతా రికార్డ్ అవుతుంది, పోవే పులి. నక్కలెక్క నక్కి నక్కి ఇండ్లల్లో చూస్తే ఎవ్వరికి తెలియదు అనుకున్నావా ఇట్లా? ఇదివరకేమో కానీ ఇప్పుడు అన్ని సీసీ కెమెరాలు పెట్టినాం. రాత్రి పాతాళగంగ మెట్ల తొవ్వల ఉన్న పూజారి సత్యనారాయణ ఇంట్లోకి వచ్చిపోతే ఎవ్వరు చూడలేదు అనుకున్నావా ఇట్లా? ఇది ఒక్కటే కాదు, నువ్వు ఆ నడుమ శ్రీశైలం గుడెనక ఉన్న గోశాల కాడ తిరుక్కుంటా గోవులను గుంజుకపోయి మింగుదామని చూసినా, గుడి ఈవో ఇంటి గోడ మీద కూసున్నా, సీసీ కెమెరాలలో మొత్తం చూస్తూనే ఉంటాం మేము. నీ కథలు ఇక్కడ నడవై బిడ్డ, పోయి అడవిలో జింకలనో కుందెలనో పట్టుకొని తినిపో. అనవసరంగా మా తెరుగు రాకు. అడవి శాఖ అధికారుల బోన్లకు వలలకు జిక్కకు. దొరికినవంటే పట్టుకపోయి అడ్రస్ తెలియని జంగల్లో వారెత్తారు మరి దూరంగా. ఆ శ్రీశైలంలో ఉండే పబ్లిక్ అయినా గుడికి పోయే మల్లన్న భక్తులైనా చూసిరు కదా, జర పైలం మరి. ముఖ్యంగా రాత్రిపూట అస్సలు తిరగకుర్రి, ఎట్టగేలొచ్చి మీద పడేది తెలుస్తలేదు ఈ పులి. చెప్తే ఇనే రకం లెక్క లేదు మరి ఇది.
నీ దొంగలింట్లో దుమ్ము పోయా, ఏం దొంగలు మోపైతున్నారమ్మా? అసలు దొంగల వార్తలు లేని రోజే ఉంటలేదంటే ఎంత పెరిగిపోయినాయో చూడు దొంగతనాలు. అదేదో మన ఇస్మార్ట్ వార్తలలో ఒక వార్త మాదే అని రిజర్వేషన్ చేయించుకున్నట్టే ఉన్నది ఈ దొంగల కథ సల్లగుండా. ఇంతకియాల్టి దొంగతనం వార్త ఏందో చూసిరా పోర్రిగా మీరే.
ఏందైనా బండ్ల దొంగలంటే చిన్నగా మెల్లగా నడుచుకుంటొచ్చి సప్పుడు కాకుండా ఎత్తుకపోతారు బండ్లను. కానీ ఖమ్మం జిల్లా మధిర టౌన్లో బండి ఎత్తుకపోయిన గీ దొంగోని చూడు, ఓ చేతుల కవర్ పట్టుకొని ఇంకో చేతితో ఫోన్లో మాట్లాడుకుంటా అదేదో వాని ఇంటి ముంగట పెట్టిన సొంత బండి లెక్క ఎట్లా కొట్టేస్తుండో. మొదలు తాళం తీసిండు, ఇక బండి చాలు చేసుకొని మరీ వేసుకపోయిండు ఇట్లా. మామూలుగా ప్రొఫెషనల్ బండ్ల దొంగలు అయితే బండి పార్కింగ్ చేసిన కాడ సప్పుడు వస్తుందని స్టార్ట్ చేయరు, జర రసంట పోయి స్టార్ట్ చేస్తారు. కానీ వీడెవడో అజబ్ దొంగోడే ఉన్నట్టుండు, అక్కనే స్టార్ట్ చేసుకొని పోయిండు. ఇక ఇట్లా బండ్లు ఎత్తుకపోతున్నారు ఇండ్ల ముంగట పెడితే అని మధిర పోలీసులకు మొరబెట్టుకున్నారట బాధితులు. కానీ ఇప్పటిదాకా దొంగోని జాడపత్త దొరకవట్లేదట. ఈ ఆడికి పోతాడు వాడు, పోయిన దిక్కున్న తొవ్వల సీసీ కెమెరాలని చెకింగ్ చేస్తే ఒట్టిగానే దొరికిపోతాడు. కానీ మధిర పోలీసు వాళ్ళు జర బిజీ ఉన్నట్టుర్రు, పట్టుకుంటారు పట్టుకుంటారు తీరు బాధపడకుర్రి. కానీ ఇండ్ల ముంగట పెట్టే బండ్లకైతే బొత్తిగా రక్షణ కరువైంది ఈ నడమ. ఎట్లా కాపాడుకున్నాడో ఏమో సమజైతలేదు ఈ దొంగలతోటి. మరీ ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయింది దొంగోళ్ళకైతే.
కార్లల్లో తిరిగేటోళ్ళంటే సమాజంలో జర ఇజ్జతగా బతికేటోళ్ళు, పరువు మర్యాదలకు ఇలువిచ్చేటోళ్ళే అనుకుంటారు చాలా మంది. మీదికెళ్ళి మామూలు జనాల కంటే ఎక్కువ మర్యాద కూడా ఇస్తారు. కానీ కార్లల్లో తిరిగేటోళ్ళంతా కాదరున్నోళ్ళు కాదు, ఎర్ర బస్సులు ఎక్కి తిరిగేటోళ్ళంతా ఎర్రోళ్ళు కాదు. ఇగో కోడిగుడ్లు కొని పైసలు ఎగ్గొట్టి పోయిర్రట కార్లొచ్చిన గీ కేడిగాళ్ళు.
పంజాబ్ రాష్ట్రంలో ఓ హైవే మీద పెట్టిన గుడ్ల దుకాణం ఇది. మొన్న పొద్దీకంగా కార్లొచ్చి 6 ట్రేల కోడిగుడ్లు కావాలని అడిగితే పెద్ద గిరాకీ వచ్చిందని దబ్బ దబ్బ ట్రేలకు తాడు కట్టి కార్లో పెట్టిండు ఈ దుకాణంలో ఉన్న పనాయన. ఏ బిల్లెంత అనంటే 2100 సార్ అని చెప్పిండు. చలో QR code లెక్కియా అనగానే ఊరికొచ్చి ఈ స్పీకర్ ఉన్న QR code box అందుకుండు మనోడు. ఇక మరి పేమెంట్ సక్సెస్ అని పచ్చటిక్కు వాళ్ళ ఫోన్లా రిసీవ్డ్ పేమెంట్ ఆఫ్ రూపీస్ 2100 అని స్పీకర్ల సప్పుడు రావాలి కదా, కానీ అది రాకముందు బుర్రున కారేసుకొని తుర్రుమన్నారు ఆడికెళ్ళి. పాపం మనోడు చూడు బిత్తిరి సూపులు చూసుకుంటే ఎట్లా బీరిపోయి నిలబడ్డాడో. మళ్ళా లోపలికి పోయి ఓనర్కు ఫోన్ కొట్టి 6 ట్రేల గుడ్లు ఎత్తుకపోయారు ఎవలో చూసిరా మీరు, సీసీ కెమెరాలో కానొచ్చిందా మీకు అని చెప్పిండు ఇట్లా. ఇక ఓనర్ ఉండి సీసీ కెమెరా ఫుటేజ్ కట్ చేసి కార్లో వచ్చి గుడ్లు కొట్టేస్తున్న గుడ్ల దొంగలను పేరు పెట్టి వీడియోను అన్ని వాట్సాప్ గ్రూపులల్లా సోషల్ మీడియాలకు ఇడిచిండ్రు. కథం జర్రసేపట్ల వీడియో రాకెట్ లెక్క దూసుకుపోయి వైరల్ అయింది. ఇక అది గుడ్లెత్తుకపోయిన వీళ్ళ ఫోన్ల దాకా చేరిందట. దెబ్బకు షాకైనట్టురు సార్లు. తెల్లారే కారేసుకొని ఉరికొచ్చి ఇక వటు మీ 2100 అని చెప్పి చేతిలో పెట్టి పేమెంట్ సక్సెస్ అయిందనుకుని పోయినాం. తర్వాత చూసుకుంటే ఫెయిల్ అయింది, పైసలు మాకే ఉల్టా వచ్చినాయి, పంపిద్దామంటేనేమో నెంబర్ తెలియదని ఊకున్నాం అని పత్తిత్తు పలుకులు పలుకుతుండు పంజాబీ భాషలా. అంటే వీడియో వైరల్ కాకపోతే వాపసు రాకపోదురు అన్నట్టు సార్లు. ఇక వీళ్ళ ఇమేజ్కు జరిగిన డ్యామేజ్ను కంట్రోల్ చేసుకుంటందుకు మళ్ళొచ్చి పైసలు ఇచ్చిన వీడియో కూడా ఇజ్జత్ తీసిన అదే సోషల్ మీడియాలో పెట్టి వాళ్ళంతటా వాళ్ళే వైరల్ చేసుకున్నారు. కానీ అప్పటికే పొట్టు పొట్టు చేసుకున్నారు నెటిజన్లంతా. చేతులు కాలినాక ఆకలి పట్టినట్టు అయింది పాపం.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.